బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశూన్యుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఒక నామస్మరణ చేయడం వల్ల మరియు క్షమాపణ అడగడం వల్ల అల్లాహ్ సుబ్హానహు తఆలా ఏ విధంగా మనల్ని క్షమిస్తాడు, మనం కోరుకున్నది ఏ విధంగా ఆమోదిస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ కాలంలో చాలామంది వచ్చి దువాలు సరిగ్గా అడగడమే రావడం లేదు, కొంతమందికి అసలు సమయమే లేదు. కానీ ఏమి నష్టపోతున్నారనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. కొంతమంది దైవదూతలు దైవస్మరణ చేసేవారిని వెతుక్కుంటూ దారుల్లో తిరుగుతూ ఉంటారు. ఎక్కడైనా ఎవరైనా దేవుణ్ణి స్మరిస్తూ వారికి కనిపిస్తే వారు అక్కడ తోటి దైవదూతలను పిలుస్తూ, ఇలా రండి, మీరు వెతుకుతున్న వారు ఇక్కడ ఉన్నారు అని అంటారు. అంతేకాదు, మొదటి ఆకాశం వరకు వారిని తమ రెక్కలను కప్పివేస్తారు. ఆ తర్వాత వారు అక్కడి నుంచి దేవుని వద్దకు వెళ్ళినప్పుడు దేవుడు వారిని, నా దాసులు ఏమంటున్నారు అని అడుగుతాడు. వాస్తవానికి వారు ఏమంటున్నారో అల్లాహ్ సుబ్హానహు తఆలాకు బాగా తెలుసు. దానికి సమాధానంగా దైవదూతలు, వారు నీ పవిత్రతను కొనియాడుతున్నారు, నీ గొప్పతనాన్ని చాటుతున్నారు, నిన్ను స్తుతిస్తున్నారు, నీ ఔన్నతాన్ని పొగుడుతున్నారు అని చెబుతారు. వారు నన్ను చూసారా అని అడుగుతాడు అల్లాహ్. అప్పుడు దానికి దైవదూతలు సమాధానంగా, దైవం సాక్షిగా వారు నిన్ను చూడలేదు అని చెబుతారు. ఒకవేళ వారు నన్ను చూస్తే అప్పుడు ఎలా ఉండేది వారి పరిస్థితి అని దేవుడు అడుగుతాడు. వారు గనుక నిన్ను చూస్తే మరింత ఎక్కువగా నిన్ను ఆరాధిస్తారు, నీ ఔన్నతాన్ని పొగుడుతారు, నీ పరిశుద్ధతను కొనియాడుతారు అంటారు దైవదూతలు. దేవుడు మళ్ళీ వారికి ఏం కావాలంట అని అడుగుతాడు. నీవు వారికి స్వర్గాన్ని ప్రసాదించాలంట అని చెబుతారు దైవదూతలు. వారు స్వర్గాన్ని చూసారా అని అడిగితే దైవం సాక్షి వారు చూడలేదు అని చెబుతారు. దేవుడు మళ్ళీ అడుగుతాడు, వారు గనుక స్వర్గాన్ని చూస్తే అప్పుడు ఎలా ఉండేవారు అని వారి పరిస్థితిని గురించి అల్లాహ్ సుబ్హానహు తఆలా అడిగి తెలుసుకుంటాడు. దేవా, ఒకవేళ వారు గనుక స్వర్గాన్ని చూస్తే దాన్ని పొందాలనే ఆశ, కోరిక, శ్రద్ధ వారిలో మరింత పెరిగిపోతాయి అని చెబుతారు దైవదూతలు. సరే, వారు దేని నుండి శరణు వేడుకుంటున్నారు అని అడుగుతాడు అల్లాహ్ సుబ్హానహు తఆలా. అప్పుడు దైవదూతలు చెప్తారు, వారు నరకాగ్ని నుండి శరణు వేడుకుంటున్నారు అని చెబుతారు దూతలు. అప్పుడు అసలు వారు ఆ నరకాన్ని చూసారా అని అడుగుతాడు అల్లాహ్. దేవుడు మళ్ళీ ఈ ప్రశ్న వేసినప్పుడు దైవదూతలు చెబుతారు, దైవం సాక్షి వారు దానిని చూడలేదు అని చెబుతారు దైవదూతలు. ఒకవేళ చూస్తే అప్పుడెలా ఉంటుంది అని అడుగుతాడు అల్లాహ్.
అప్పుడు దైవదూతలు సమాధానమిస్తూ, వారు గనుక దాన్ని చూస్తే దాని నుండి ఇంకా పారిపోతారు, దానికి ఇంకా ఎక్కువ భయపడతారు అని చెబుతారు దైవదూతలు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇలా అంటాడు, నేను వారిని క్షమిస్తాను, ఇందుకు మిమ్మల్ని సాక్షులుగా నిలబెడుతున్నాను. అంటే దైవదూతలను సాక్షిగా నిలబెట్టడం జరుగుతుంది అని దేవుడు అంటాడు. దానికి దూతల్లో ఒకడు సందేహపడుతూ, దేవా, వారిలో ఒక అతను ఏదో పని మీద వచ్చి కూర్చున్నాడు, నిజానికి అతను ముందు నుండి వారితో పాటు లేడు అని చెబుతాడు. ఆ మాట విన్న అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇలా ప్రకటిస్తాడు, దేవుని స్మరిస్తూ కూర్చున్నవారు ఎలాంటి వారైనా సరే వారి వెంట కూర్చున్న వారు కూడా ఆ శుభాలు పొందుతారు అని చెప్పడం జరిగింది. దీనికి ఆధారం సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం. ఈ హదీస్ వల్ల మనకు అర్థమవుతున్న అనేకమైన విషయాలు ఉన్నాయి. ఏంటనంటే మనము స్వర్గం కావాలనుకొని ఆరాధన చేయడము, మరియు నరకం నుండి మనకు విముక్తి ప్రసాదించాలని సత్కార్యాలు చేసుకుంటూ, మరియు ఆ నరకంకు బారికి పడకుండా మనం వచ్చి అల్లాహ్ సుబ్హానహు వతఆలాను వచ్చి మనం అడగడము, అంటే అల్లాహుమ్మ అజర్నా మినన్నార్, నరకాగ్ని నుండి నేను రక్షించు ప్రభు అని చెప్పేసి మనం ఇటువంటి దువాలు కోరుకోవడము, మరియు మనం ఇంకా ఎక్కువగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క నామస్మరణ చేయడము, అల్లాహ్ సుబ్హానహు వతఆలా సన్నిధిలో మన కోసం దైవదూతల దగ్గర అల్లాహ్ అడగడం, అన్ని విషయాలు తెలిసినవాడు సర్వశక్తిమంతుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన గురించి ప్రస్తావించి దాని గురించి అడగడము, ఆ విషయాలన్నిటి కూడా దైవదూతలు తమ ప్రభువు ముందు చెప్పడము, ఇవన్నీ కూడా విశ్వాసికి ఎంతో ప్రయోజనకరమైన విషయాలు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎంతో గొప్పవాడు. ఈ యావత సృష్టిలో మనము చాలా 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 చిన్న జీవి. అటువంటి మనొక ప్రస్తావన అల్లాహ్ సుబ్హానహు వతఆలా ముందు రావడం అంటే అది మామూలు విషయం కాదు కదా. Quran లో ఒక చిన్న ఆయతు మన పేరు మీద వచ్చిందని ఒక్క ఊహించుకోండి ఎలా ఉంటుంది. అటువంటిది అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర మన విషయాన్ని ప్రస్తావన వచ్చిందని అంటే అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్, ఇది చాలా పెద్ద ఘనత. మరి ఇంత పెద్ద ఘనతను మనం వచ్చి కాలంతో నిర్లక్ష్యం చేస్తున్నాము. మనకు ఫోన్లు చూడడానికి సమయం ఉంది, quran చదవడానికి సమయం లేదు. మనం వచ్చి వృధా విషయాలు మాట్లాడడానికి సమయం ఉంది, కానీ అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడానికి సమయం లేదు. మంచి విషయాలు వినడానికి సమయం లేదు. టీవీల ముందు సినిమాల కోసం గంటల గంటల తరబడి మనం క్యూలో నిలబడి దానికోసమే ఎక్కువ సమయాన్ని కేటాయించి మ్యాచ్ అని, IPL మ్యాచ్లని, వరల్డ్ కప్ మ్యాచ్లని కాలాన్ని వృధా చేయడానికి మనకు గంటల గంటల సమయం ఉంది, కానీ అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడానికి మన సమయం లేదు. నమాజులు చదవడానికి సమయం లేదు. మన పని కోసం 24 గంటలు కావాలంటే కూడా మనం పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మనం సృష్టించిన సృష్టికర్తకు మనం ఆధారపడడం లేదు. ఆయన పైనే మనం ఆధారపడి ఉండాలి. ఆయనే మనల్ని అన్నిటి విషయాల నుండి కాపాడేవాడు, అన్నీ ఇచ్చేవాడు, మనకు రిజిక్ ఇచ్చేవాడు, మనకు ప్రాణాన్ని ఇచ్చినవాడు, మన ప్రాణాన్ని తీసేవాడు, మనకి సర్వాన్ని సమకూర్చేవాడు ఆ అల్లా మాత్రమే. అటువంటి అల్లా యొక్క నామస్మరణ నుండి విశ్వాసులైన స్త్రీ పురుషులు ఎవరూ కూడా నిర్లక్ష్యం వహించరాదు. నిర్లక్ష్యం వహించినతో ఖయామత్ రోజున ఎన్నో ఇబ్బందులు వారికి గురవుతారనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ అల్లా సుబ్హానహు వతఆలా ఒక దయతో మీరు అల్లాహకు నామస్మరణ చేయండి, అల్లా విధించిన నమాజులను స్థాపించండి, అల్లా విధించిన అన్ని ఆదేశాలను విని విధేయతగా నడుచుకోండి.
అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా అతి ఎక్కువ సత్కర్మలు చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా తౌహీద్ పైన నడుచుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ బిదాయతు, షిర్కు, హరాము పనుల నుండి దూరంగా ఉంచుగాక. అలాగే పాలస్తీనా ప్రజలను అల్లాహ్ సుబ్హానహు వతఆలా కాపాడుగాక. అవిశ్వాసులకు వ్యతిరేకంగా విశ్వాసులకు విజయాన్ని సమకూర్చుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన తెలియచేయండి. జజాకల్లాహ్ ఖైర్. అలాగే ఏఎస్వి ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్, ఇది 2020లో కరోనా టైంలో వచ్చి పెట్టడం జరిగింది. నిరుపేదలైన వారికి, సర్దారులకు మరియు ఇబ్బందికరంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం వచ్చి సహాయం చేయడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేసి ఇన్షాల్లా పేదవారికి సహాయకులుగా ఉండండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మీ యొక్క దాన ధర్మాలకు తగిన ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక.